Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా వెయిట్ లాస్ గురించి నేను చెప్పిన తర్వాత నాకు చాలా మంది కాల్ చేస్తున్నారు, చాలా మంది కావాలి ప్రొడక్ట్స్ అని కూడా నాకు కాల్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తాను, కొంతమంది నమ్మడం లేదు. అంటే ఇది ఎట్లా బిలీవ్ చేయాలి, ప్రొడక్ట్ వాడితే ఎలా ఉంటుంది, అసలు ప్రొడక్ట్ ఎలా వర్కౌట్ అవుతుంది, మేము ఒకసారి చూడాలనుకుంటున్నాం, ట్రయల్ అని కూడా చాలా మంది కూడా అనుకుంటున్నారు. మీకు ఇలా ట్రయల్ చూడాలి అని అనుకుంటే నేను మీకు ఒక జూమ్ లింక్ పంపిస్తాను, ఓకేనా? ఈ జూమ్ లింక్ని మీరు ఎర్లీ మార్నింగ్ 6 o'clock, 6 to 6:15కి on అవుతుంది. మీరు మీ మొబైల్లో ఈ జూమ్ యాప్ని యాడ్ చేసుకోండి, ఓకేనా? జూమ్ యాప్ని యాడ్ చేసుకున్న తర్వాత మీకు కావాలి అన్నప్పుడు మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, sir I want to join Zoom అని, ఓకేనా? So I want to join Zoom అని పెట్టేసేయండి, ఓకే? మీకు ఎవరైనా సరే ఫ్రీ, నో కాస్ట్, ఓకేనా? ఎవరైనా అంటే ఎలా ఉంటుంది ఇది వెయిట్ లాస్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఆ జూమ్ లింక్ నేను పంపిస్తాను. మీరు వన్ డే చూడండి, వన్ డే చూసిన తర్వాత మీకు నచ్చితేనే నన్ను సంప్రదించి ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు, ఓకేనా? సో అది కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇలా ఎలాంటి చీటింగ్ కానీ, ఎలాంటి బిజినెస్ కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎవరిని మోసం చేయడం అనేది 100% లేదు. అలాంటి నేను చెయ్యను, నేను చెప్పను, ఓకేనా? తిన్న కాడికైనా నేను కష్టపడి తింటాను తప్పించి మోసం చేసి అసలుకే తినను, ఓకేనా? సో అది నేను క్లియర్గా చెప్తున్నాను. మీరు కావాలి అంటే మీరు జూమ్ చూస్తాను ఫ్రీగాను, ఒకసారి చూసిన తర్వాత నేను చెప్తాను సార్ అని అంటే జస్ట్ మీరు వాట్సాప్లో I want to join Zoom అని నాకు మెసేజ్ పెట్టండి, మీకు లింక్ పంపిస్తాను నేను, ఓకేనా? ఆ లింక్ ద్వారా మీరు జూమ్లో యాడ్ అయ్యి ఆ రోజు చూడండి ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. దాన్ని జస్ట్ మీకు ఒక ఐడి, మీ పేరు కొట్టేసి జాయిన్ అవ్వండి. నెక్స్ట్ డే మీకు నచ్చితే నా దగ్గరికి వచ్చి ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు. వాడేటప్పుడు కూడా ఈ జూమ్ని ఇలాగే కంటిన్యూ చేయొచ్చు. అయితే ఆ లింక్ అనేది ఎవ్రీడే చేంజ్ అవుతుంటుంది కాబట్టి ఆ ఎవ్రీడే నేను మీకు అంటే ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను, ఓకేనా? సో ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఒక 4-5 రోజులు అలవాటు అయితే మీకు అన్ని తెలిసిపోతుంది. ఆ జూమ్లో కూడా వాళ్ళు చెప్పే ఎక్సర్సైజ్లు కూడా డ్యాన్సులు ఉంటాయి, ఎక్సర్సైజ్ ఉంటాయి, చాలా వండర్గా ఉన్నాయి, నేను కూడా చేస్తున్నాను. కాబట్టి కొంచెం నాకైతే ఒక వారం రోజులు కొంచెం బాడీ పెయిన్స్ వచ్చాయి, బట్ తర్వాత అలవాటు అయిపోయింది, చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు కూడా, ఓకేనా? కాబట్టి ఆ ప్రొడక్ట్స్, ఆ న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ అనేది తీసుకుంటూ నేను కూడా చేయడము, వెయిట్ లాస్ అవ్వడం జరిగింది. నా టార్గెట్ ఇంకొక 10 kgs. So దానికోసం నేను ఇంకెన్ని రోజులైనా సరే నేను నా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. సో ఫ్రెండ్స్, నా కాల్ కలవకపోయినా ఇబ్బంది పడకండి, వాట్సాప్లో నన్ను సంప్రదించవచ్చు. దీని ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కలిస్తే మాట్లాడతాను క్లియర్గా, ఒకవేళ కలవనట్లయితే వాట్సాప్ ద్వారా మీకు ఏ విషయమైనా సరే మీరు సంప్రదించండి. So friends, thank you.